బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అనంత్ భాయ్ ద్వారా వైరాగ్యము, దాని యొక్క పరాకాష్ట, వైరాగ్యం ఎన్ని రకాలుగా ఉంటుంది, ఋషులు మునులు మహాత్ముల యొక్క వైరాగ్యము ఉదాహరణతోటి తెలుసుకుందాము. ఇది 1172 లైవ్ ఎపిసోడ్లోని టాపిక్. దీనికి ఫస్ట్ పార్ట్ కూడా అంతకుముందు విన్నాము. వైరాగ్యము రెండు ఉపాధుల్లో దర్జా ఇస్తూ ఉంటారు, అంటే స్థానం ఇస్తారు అని. ఒకటి కేవలం అభ్యాసంతో ఆ సమయంలో ఉండేటువంటిది. రెండోది స్థితి కూడా స్థిరంగా ఉండేటువంటిది. స్థిరము మరియు ఉత్తమ వైరాగ్యము. అభ్యాసం యొక్క సమయంలో ఏదైతే వైరాగ్యము, ఉదాసీనత హృదయంలోకి వస్తుందో అది నెమ్మది నెమ్మదిగా ముందుకు పెరిగే కొద్దీ ప్రయత్నం చేయగా జీవితంలో జరిగేటువంటి అనేక సంఘటనల అనుసారంగా ఉండేటువంటి దృఢమైనటువంటి వైరాగ్యం అన్నమాట. అందుకని భక్తి యొక్క పరాకాష్ఠత అనురాగం అన్నట్టు వైరాగ్యం యొక్క పరాకాష్ఠత దాని యొక్క పేరే త్యాగము. వైరాగ్యము మరియు త్యాగము ఈ రెండు కూడా ఎలా కలిసి మెలిసి ఉండేటువంటి మాటలు అంటే, సాధారణమైనటువంటి బుద్ధి ఉన్న వాళ్ళు యొక్క వ్యత్యాసాన్ని పట్టుకోలేరు. రెండు రకాల ఉపాసనలో కూడా చాలా తేడా ఉంటుంది. అందుకనే ఇక్కడ మేము దీని గురించి రాయదలుచుకున్నాం, చెప్తూ ఉన్నాము. త్యాగము ఈ రూపంలో ఎలా అర్థం చేసుకోవాలి అంటే, మహాపురుషుల యొక్క త్యాగము 4 భాగాలుగా విభజించబడింది. సాధకులకు ఉండేటువంటి త్యాగము ఒకరి తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది, సాధనలో ప్రవేశించి వస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రథమ త్యాగము పూర్తిగా తెలుసుకున్న వెళ్ళిన తర్వాత, అంటే ఒక స్టెప్ ఫస్ట్ ప్రప్రథమంగా త్యాగమును పూర్తి చేసినప్పుడు ద్వితీయ త్యాగము కూడా ఎంట్రీ అవుతూ ఉంటారు. ఇది అభ్యాసము. మహాపురుషులు త్యాగము 4 భాగాలుగా విభజించబడి ఉంది. సాధకులు ఫస్ట్ ఒకటి తర్వాత ఒకటి, మరి జిజ్ఞాసులు అన్నీ కూడా సాధన చేస్తూ పొందుతూ ఉంటూ ఉంటారు. జిజ్ఞాసు ఉన్నప్పుడు ఈ యొక్క సాధనలో ఎంట్రీ అవుతూ ఉంటారు. ఆ సమయంలో పెద్ద పెద్ద ఆశలు అనేవి ఉంటూ ఉంటాయి. మీ యొక్క సంస్కారాన్ని చూసినట్లయితే, తమ సంస్కారాన్ని చూసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళ కర్మల ఫలితం వైపుకు వాళ్ళ దృష్టి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఏ యొక్క సంకటము పైన కూడా వాళ్ళు ఉండరు. అంటే ఏంటంటే వీళ్ళ బుద్ధి ఆ యొక్క విషయమును అర్థం చేసుకోలేరు, మంచా చెడా నిర్ణయించుకోలేరు. ఫస్ట్ ఈ జన్మలోనూ ఏ అయితే చెడు కర్మ చేశారో, పూర్వ జన్మలో ఏ అయితే కర్మ చేశారో అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. దీని ఫలితాలే సుఖ దుఃఖాలు రూపంలో అనుభవించాలి అని చెప్తూ ఉంటారు. సంస్కారం లేకుండా భోగము మరి క్షయం అనేది కానే కాదు అంటారు. గొప్ప గొప్ప మహాత్ములు కూడా కర్మ భోగాన్ని అనుభవించారు. ఏదైతే కర్మ యొక్క ఉపాసన ఆరంభంలో అనుభవించటం అనేది ఎలా ఉంటుంది అంటే, ఆ కర్మ అనుభవించేటప్పుడు సమయం పడుతుంది. అయితే ఎప్పుడైతే మూఢ భక్తులు శాస్త్రాల్లో ఇలాంటి జిజ్ఞాసు యొక్క పేరుని చూసాము, ఆర్తాతి భక్తి అని దీని పేరే పెడతారు. అంటే ఆర్తి కలిగినటువంటి భక్తి అని. అర్ధ్ అంటే దీని యొక్క అర్థము కార్యసిద్ధి చేసుకోవటం కోసం కోరిక కలిగినటువంటి భక్తి. అనగా వ్యక్తి సత్యమైనటువంటి ప్రేమ అనేది ఉండదు, కానీ భక్తి లేక సాధనలో స్థిరత్వం కూడా ఉండదు. అందువల్ల వాళ్ళకి ఇలాంటి వాళ్ళు భజన భక్తి చెయ్యరు. భగవంతుడు లేక గురువుని తమ గురువుకి తమ బాధ్యత ఇచ్చేస్తూ ఉంటారు. భగవంతుడి మీద భారం పడేయటానికో గురువు మీద భారం పడేసి మీకు ఇంత ఇస్తాను మీరు చెయ్యండి అది ఇది అని చెప్పేస్తూ ఉంటారు. రెండోది, ప్రథమ త్యాగం పూర్తయిన తర్వాత ద్వితీయ త్యాగం యొక్క నెంబర్ వస్తుంది. ఇది అభ్యాసము, ద్వితీయ అవస్థ అని అనబడుతూ ఉంటుంది. కోరికలు తొలగిపోతాయి, కానీ పరలోకం యొక్క కామన మాత్రం వారికి ఉండిపోతూ ఉంటుంది. మృత్యువు తర్వాత శుభ గతి అనేది లభిస్తుంది అని, స్వర్గ సుఖాలు స్వర్గలోకంలో లభిస్తాయి, అక్కడికి చేరుకుంటే బాగుంటుంది అని. ఇక పాపకర్మల ఫలితం అయితే నరకం యొక్క యాతన నుండే ఈ విధమైనటువంటి వికర్మలు రక్షించబడతాయి. మంచి కులంలో జన్మ తీసుకుంటాం కూడా మంచి కర్మకు, శ్రేష్ఠ కర్మకు ప్రతిఫలం. ఈ విధంగా కామనలతోటి ఉండేటువంటి ద్వితీయ శ్రేణి యొక్క సాధన. ప్రతి ఒక్క కర్మ పరలోకానికి లాలసత్వంతో చేస్తూ ఉంటారు వీళ్ళు. అంటే ఈ కర్మ చేస్తే పరలోకంలో ఈ ప్రాప్తి లభిస్తుంది. పరలోక సుఖ పొందటం కోసమే కేవలం లాలసత్వంతో కర్మ చేస్తూ ఉంటారు. ఇటువంటి త్యాగము నిష్కామమే అనేది ఉండదు. అంటే కోరికలు ఉన్నది కదా, నిష్కామం ఎట్టయిందప్పుడు. అందుకనే కళ్యాణం కావాలి, మంచి కావాలని కోరుకుంటూ ఉంటారు. ఇక తృతీయ భజన, తృతీయ త్యాగము అంటే భజన, సత్సంగత్యము, శుభకర్మ. ఏదో ఒక విధంగా తోస్తూ ముందుకు వెళుతూ ఉంటూ ఉంటారు. దీని ఫలస్వరూపంగా అంతఃకరణ తోటి ఒక పర్ద అనేది తొలగిపోతూ ఉంటుంది. రెండో మెట్టు నుండి అకస్మాత్తుగా మూడో మెట్టులోకి చేరుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు చంద్రలోకంలో ఉన్నది, ఆ తర్వాత సూర్యలోకంలో ప్రవేశిస్తాము. చంద్రలోకంలో కూడా మానవులు ప్రకాశం లభిస్తూ ఉంటుంది. కొంచెం జ్ఞానము అనేది వాళ్ళకు ప్రాప్తిస్తుంది. కానీ అంధకారాన్ని పూర్తిగా రూపుమాపుకోవటం కోసం యథార్థమైన జ్ఞానం అనేది వాళ్ళు పొందలేకపోతారు. చంద్రమండలం నుండి పైన స్థానమే సూర్యమండలం అని చెప్పడం జరిగింది శాస్త్రాల్లో. వాస్తవంగా అక్కడ ఏ విశేషమైన సూర్యుడు అనేది ఉండరు. ఇది విజ్ఞానమయ కోశం. దీన్ని సాధకుడు ఈ విధంగా చూస్తారు. ఈ యొక్క పర్దాల మోహము ఏదైతే జగత్తు మీద ఉంటుందో మోహాన్ని తొలగించుకోవాలి, లేకపోతే అక్కడే ఇరుక్కుపోతారు. సన్యాసి తమ యొక్క అర్థంను గ్రహించినప్పుడు హృదయం మీద సమయము అనేది వారు అనుసారంగా మార్పులు జరుగుతూ ఉంటూ ఉంటాయి. దీన్ని పొందటం కోసం మనసులోని తరంగాలను రకరకాలుగా, అనగా ఆలోచన తరంగాలను రకరకాలుగా మారుస్తూ ఉంటారు. ఎవరి యొక్క మరి భోగమును, ఇంద్రియాలను బెల్గాం గుర్రంలాగా పరుగులు తీయిస్తూ ఉంటారో, అనుభవించాలి అనుభవించాలి అంటూ కర్మేంద్రియాలని పరుగులు తీయిస్తూ ఉంటూ ఉంటారు. ఇదంతా కూడా మాయతోటి తయారైనది, నాశ్వాన్, అస్థిరమైనది, అసత్యమైనది, మోసపోయేది అని తెలుసుకోలేరు. అందుకనే వాళ్ళకు శాంతి అనేది లభించదు, స్థిరమైనటువంటి ఆనందము లభించదు.
అర్థమవుతుంది అప్పుడు వాళ్ళకి. ఇక ఈ లోకం నుండి ఆ లోకం, పరలోకానికి తమ యొక్క ముఖాన్ని తిప్పుకోవాలి అని పూర్తిగా స్వచ్ఛమైన హృదయంతో త్యాగము చేస్తూ చెయ్యాలి అనుకుంటారు. ఈశ్వరుడు ఆత్మ వైపు వాళ్ళ యొక్క అడుగులు పడుతూ ఉంటాయి. కేవలం సాక్షాత్కారాల ద్వారా జరగదు. అయితే కోరిక అనేది ఉన్న కారణం వల్ల మరి ఈ యొక్క వైరాగ్యాన్ని తీసుకొని వస్తూ ఉంటారు. వైరాగ్యము అంటే ఈశ్వరుడు అనురాగిగా అవ్వటం. జ్ఞాని భక్తులు అంటే నిష్కామ భక్తు యొక్క దర్జా వాళ్ళకు అంటే ఆ యొక్క స్థానం లభిస్తుంది, పదవి లభిస్తుంది అని ప్రాప్తి పొందుతారు తప్పకుండా. ఈ త్యాగము మూడో రకమైనటువంటి స్టేజి. ప్రేమయోగము, సాక్షాత్కార అనురాగము ఎప్పుడైతే వారి యొక్క పరిపక్వత స్థితిలోకి చేరుకుంటూ ఉంటారో అప్పుడు ఈశ్వరుడు యొక్క కోరిక అతిరిక్తంగా వారు ఇంకా ఏ కోరికను వారి యొక్క హృదయంలో ఉంచుకోరు. ప్రేమగానే వాళ్ళు భక్తి చేస్తారు. తపన కూడా వారి యొక్క మనసులో ఉంటూ ఉంటుంది. ఓపెన్ హార్టెడ్ అంటే విశాల హృదయంతో కలుసుకుంటూ ఉంటారు. ప్రభువుని పొందాలి అన్న భావన ఉంటుంది. అన్నీ కూడా బలిహారం చెయ్యాలన్న ఆలోచన ఉంటుంది. తమను తాము మర్చిపోతారు, స్వయాన్ని తెలుసుకుంటారు. అహం అనేది సమాప్తమైతే ఇక కాలం మీద పడటానికి కూడా వారు వెనకాడరు. సుఖ దుఃఖాలుని కూడా లెక్క చెయ్యరు. లోక పరలోక కోరికలు కూడా వాళ్ళకు ఉండవు. ముక్తి కూడా కోరుకోవాలి అని ఉండదు. దానిపై నుండి కూడా మనసు తొలగిపోతూ ఉంటుంది. ఈశ్వరుడు కోరుకుంటూ ఈశ్వరుణ్ణే కోరుకుంటారు. కేవలం ఈశ్వరుడే అని అంటూ ప్రేమలో ఆకర్షితమవుతారు. ప్రేమలో అద్భుత ఆనందం ఉంటుంది. ప్రేమలో రసము మరియు ప్రేమ దేశము ఉంటూ ఉంటుంది. ఇది చిన్న విషయమేమి కాదు. ఎక్కడైతే నలువైపులా మరి మస్తి మస్తి అంటే నష, అడావుడి, ఆర్భాటము, అట్టహాసము ఉన్నప్పటికీ కూడా దృష్టి వాళ్ళ మీదకు పోదు. దాని నుండి వాటికి ఆనంద తరంగాల యొక్క లహరు అనేది వాళ్ళకు లభించదు. వాళ్ళ దృష్టికోణం మారిపోతూ ఉంటుంది. వాటిపైన మనసు కూడా ఉండదు. కేవలం వాళ్ళు అక్కడ ఉన్న ఒక మరబొమ్మల్లాగే అయిపోతూ ఉంటారు. పరమాత్మని యొక్క ప్రేమలో అన్నీ మర్చిపోతూ ఉంటారు. ఈ ప్రేమ లోకాల యొక్క లీల. లక్షల సాధకులు 1 2 భాగ్యంలోకి వచ్చేస్తూ ఉంటూ ఉంటారు. తమ అయోగ్యత ఏమీ కాదు, కేవలం సమర్థ గురువు ఇచ్చినటువంటి దయ. ఈ విధంగా అక్కడికి చేరుకోవటం, ముందు ప్రభు యొక్క సన్ముఖంలోకి వెళ్ళటం, అక్కడ ఉండటం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క వస్తువు కరెక్ట్గా, వస్తువుని కరెక్ట్గా ఉపయోగించుకునే ధర్మం మనది. అనేక మంది తమ తమ స్త్రీ పురుషులు లేక మాతాపితల యొక్క ఆధీనంలో ఉంటూ ఉంటారు. ప్రాణులను నిరాశ్రయాన్ని వదిలిపెట్టేటువంటి వైరాగిగా కూడా కొంతమంది అవుతూ తమలో ఉంటూ ఉంటారు. కొందరైతే ఇంట్లోనే ఉంటూ కూడా మిథ్యా వైరాగ్యం యొక్క పదవి మదంలో సుఖ దుఃఖాలను లెక్క చేయకుండా ఉండేవాళ్ళు ఉంటారు. అయితే మన యొక్క కర్మల యొక్క సిద్ధాంతం ఇతరుల మీద పడేయటం, ఇతరులకు దుఃఖాన్ని కలిగించటం, కష్టాన్ని చేకూర్చటం, ఇది కూడా హింసే కదా. ఈ హింసాత్మకమైనటువంటి మానవుడు ఎప్పుడు పరమ మహాత్మా కాలేరు. వివేకమైనటువంటి సేవలో వీళ్ళు ఎప్పుడూ కూడా లోటుగానే ఉంటూ ఉంటారు. ప్రేమ మరియు స్నేహము అన్నిటితో పాటు వ్యవహారం ఉన్నప్పటికీ కూడా మనసారా మనస్తోటి ఎవ్వరికీ కూడా యాక్సెప్ట్ చేయరు. మోహము మమకారము అనేది వాళ్ళకు ఉండని కారణం వల్ల ఎవరిని అంగీకరించరు. అందరితోటి కలుస్తారు, అందరి నుండి మళ్ళీ వేరవుతూనే ఉంటూ ఉంటారు. అన్నీ కూడా తమ కొరకు అంటూ ఏమీ ఉండదు. అందరూ నా వాళ్ళే, నా వాళ్ళంటూ ఎవ్వరు లేరనే స్టేజ్లో కూడా వీళ్ళు ఉంటారు. ఇది యథాశక్తి సేవ, సుషుమ్న సేవ ధర్మముగా కర్తవ్యాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు. ఎక్కడ వరకైతే ఈ యొక్క అవగాహన వాళ్ళకు వస్తుందో అప్పటి వరకు దుఃఖాల్లో దుఃఖపడుతూనే ఉంటారు. వాళ్ళకు తెలియదు ఈ బాధ మనకు చాలా భయపడుతున్నాం అనుకోకుండా తను మనసు ధనంతో అన్నీ కూడా అర్పణ చేస్తూ ఉంటూ ఉంటారు. వారికి భయం ఉండదు. దుఃఖం వచ్చినా సరే దుఃఖాల నుండి భయపడరు, మరి గాబరా పడరు. వాళ్ళు చేరుకోవాల్సిన గమ్యానికి చేరుకోవాలంటే కొన్ని వదులుకోవాలి అంటూ తనువు మనసు ధనం అన్నిటినీ కూడా వాటికి అర్పణ చేస్తూ ఉంటారు. వివేక దృష్టితోటి మనము చూసినట్లయితే భగవంతుణ్ణి చూడటము, భగవంతుని యొక్క ఆజ్ఞగా భావించి వారి సేవలో ఉండటము, ప్రతి విషయాన్ని కూడా వాళ్లకు చాలా విశ్రాంతిని కలిగిస్తూ ఉంటుంది. ఏ సంకల్పం, ఏ కర్మ ఏదైనా విశ్రాంతిగా చేస్తూ ఉంటారు. ఇంతటితో మనకు చాలా శాంతి లభిస్తూ ఉంటుంది.
మనము గృహి అయినప్పటికీ కూడా వైరాగ్యంలోనే ఉంటాం. అంటే గృహస్థికులుగా ఉన్నప్పటికీ కూడా వైరాగ్యంగా ఉంటాము. ఇప్పుడు మేళా జాతర మేళాల్లో మీరు చూస్తూనే ఉంటూ ఉంటారు. దూర దూరం నుండి వచ్చిన వాళ్ళు చాలామంది యాత్రికులు దేనిలో ఎవరు మనకు తెలిసిన వాళ్ళు కాదు, తర్వాత తెలుసుకుంటారు. కానీ ఎవరితోటి ఎవరికి కనెక్షను తగులుపాటు అనేది ఉండదు. ఎవరు మనకు బంధువులు కాదు, వంశావళీలు కాదు. ఒక ప్రదేశంలో కలుసుకున్నాం అంతే. ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అన్ని రకాల మనుషులు ఉన్నప్పటికీ కూడా అనేక రోజులు సమాగమనంతో ప్రేమ ఉత్పత్తి అనేది అవుతుంది. యాత్రలకు వెళ్తారు, 10 రోజులు ట్రిప్పులు, అందరూ కలిసి కొన్ని ఫ్యామిలీలు బస్సులో ట్రైన్లో వెళ్తూ ఉంటారు. ఆ 10 రోజులు 4 రోజులు కలిసి ఉన్న కారణం వల్ల వాళ్ళు మిత్రులుగా కావచ్చు, ప్రేమ అనేది వారి లోపల మనకు ఉత్పన్నం కావచ్చు. ఇలాగే మరి కొంతమంది పరిచయం వస్తూ ఉంటుంది కొంతమంది, కానీ వాళ్ళతోటి అంత డీలింగ్స్ అనేది ఉండదు. ఎందుకని అంటే వాళ్ళతో సంబంధం అనేది అంత బాగా పెరగలేదు, వియోగము లేదు, సయోగము లేదు, ప్రేమ లేదు, ద్వేషము లేదు. అలాంటి స్టేజ్ కూడా ఉంటూ ఉంటుంది. ఎందుకని అంటే కొద్దిగా ఇక్కడ ఇన్వాల్వ్ అనేది, అట్రాక్షన్ అనేది ఉంటుంది. అసలు మూలం విషయం ఏంటి అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మనసుతోటి ఈ విషయం మనకు తెలియాలి. ఈ యొక్క పరేషాన్లు ఏదో ఒక రోజు అన్నీ మనం వదిలేసి వెళ్ళిపోయేదే ఉంది. ఇవేమి మన ఎమ్మట ఎప్పుడూ ఉండేది కాదు. ఎంతవరకు అయితే సేవ అనేది మనం చేయగలమో అంతవరకు చేస్తూ విశ్రాంతిని పొందుతూ మరి జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. తమ నిజమైనటువంటి స్వరూపాన్ని గుర్తించి సంబంధీకులుగా భావించి, ఆత్మిక సంబంధీకులుగా, ఆత్మిక పరివారంగా భావించి మసులుకోవటంతో స్థితి కూడా చక్కగా స్థిరంగా ఉంటూ ఉంటుంది. ఈ ప్రపంచమే ఒక మేళ అంతే కదా. భగవంతుడు సూత్రధారి, మనం పాత్రధారులు. ఇక్కడ జమేలా ఉంటూ ఉంటుంది. రంగురంగుల ప్రపంచం, రంగురంగుల స్థితిగతులు. ఇక గృహస్థికులైతే ఒకే ఇంట్లో ఉన్న ధర్మశాలలో మరి బాటసారులు ఉండేటువంటి సత్రాల్లో ఉన్నాము అనేటువంటి భావనలో ఉండాలి. మరి 4 దిశల్లో కూడా అయితే మానవాత్మలు మనుషులు వస్తూ ఇక్కడ ఉంటూ ఉన్నారు.
కొద్ది రోజులు ఉంటాము, తర్వాత మళ్ళీ ఎవరి దేశం వారికి, ఎవరి గ్రామం వాళ్ళకు వెళ్ళిపోవటమే. ఏ స్త్రీ మరి ఏ రూపంలో మరి ఉంటుందో తెలియదు. శరీరం వదిలేసిన తర్వాత మరి ఎవరి భార్య ఎవరికి భర్త అవుతుందో, ఏ భార్య భర్త మళ్ళీ ఏ విధంగా వాళ్ళ దగ్గర జన్మ తీసుకుంటాడో అనేది ఎవరికి తెలియదు. కొందరైతే బాల రూపంలో మరి చిన్నప్పటి నుంచే వాళ్ళకు అర్థమైపోతూ ఉంటాయి. అంటే ఇక్కడ చెప్పటం యొక్క భావార్థం ఏమిటి అంటే, మాతృభాష కళ్ళతోటి ఎదురుగా ఉంటే ఎంత సంతోషం కలుగుతూ ఉంటుందో, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రాణికి కూడా తమ అజ్ఞానత నుండి బయటపడాలి అంటే తన తప్పును తాను తెలుసుకోవాలి. మోహావేశంలో ఇరుక్కుపోవద్దు. మోహంలో ఇరుక్కుపోయే వాళ్ళే మూర్ఖులు. విశ్రాంతిగా చేరుకోవటం కోసమే మరి ఈ వీళ్ళందరి యొక్క స్నేహము సహయోగము లభించింది. రాత్రి పగళ్ళు కూడా ఆ పరిశ్రమ తోటి ఆ ధనాన్ని సంపాదిస్తూ పోగు చేస్తూ ఇతరుల సామగ్రిని మరి నెట్టేయటం కూడా సమంజసం కాదు. పరిశ్రమతోటి అంటే శ్రమతోటే ధనము లభిస్తుంది. ఇంకొకరి సామగ్రిని మనము తన్నేయకూడదు. ఇలాగ లూట్ పాట్ దోచుకోవటం, పోగొట్టుకోవటం జరిగినప్పుడు వాళ్ళు కూడా ఎవరిని నిందించద్దు, ఎవరిపైన దోషమును కూడా వేయకూడదు. అయితే లూట్పాట్ అనేది దోచుకోవటం, దొంగతనం చేయటం అనేది కూడా ఉండకూడదు. ఏమనిపిస్తుందంటే ఇక్కడ అన్నీ కూడా తమ కోరికల్ని పూర్తి చేసుకోవాలనే ఖుషి ఉంటుంది. అందుకని కొద్దిగా చూపులకి ప్రేమను ప్రదర్శిస్తూ ఉంటారు. ఏ రోజైతే తమ లాలసత్వంలో విఘ్నం పడుతుందో మరి యుద్ధము, కళాక్లేశాలు, అక్కడ గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. దానికి అలసిపోయి ఆ వైపు నుండి ముఖాన్ని పక్కకు తిప్పుకుంటూ ఉంటారు. ఈ తమాషా ఈ ప్రపంచంలో ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. వివేకము పురుషుల లోపల ఇది ఉన్నప్పటికీ తమను తాము అర్థం చేసుకొని మోహావేశంలోకి ఇరుక్కుపోకుండా బయటపడుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాగా చెప్పేటువంటి వీడియోలు, అనంతభాయ్ లైవ్ వీడియోలు వస్తూ ఉంటాయి తెలుగు ఛానల్లో. మీరు చూస్తూ ఉండండి, అర్థం చేసుకోండి. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు.